NIZAMABAD నగరంలోని గంజి ప్రాంతంలో అయితే గోల్డ్ షాప్లలో ఈరోజు అక్షయ తృతీయ రోజు రద్దీ ఏర్పడింది. అధికంగా కస్టమర్లు వచ్చి ఈరోజు బంగారం కొనుగోలు చేస్తున్నారు. మనకు తెలుసు, అక్షయ తృతీయ అనగానే గుర్తుకొచ్చేది బంగారం. మరి బంగారు ప్రియులు, మరి అలాగే ప్రతి ఒక్కరు బంగారం ఈరోజు కొనాలి అని చెప్పేసి గ్రామీణ కొనడానికి ఈరోజు అధిక సంఖ్యలో కస్టమర్స్ ఇక్కడ గోల్డ్ షాప్లోకి విచ్చేశారు. మనం చూసుకుంటే గంజి ప్రాంతంలో ఉన్నటువంటి గోల్డ్ షాప్లలో గాంధీగంజ్ ప్రాంతంలో ఉన్నటువంటి గోల్డ్ షాప్లలో అధిక సంఖ్యలో ఈరోజు కస్టమర్లు వచ్చేసి గోల్డ్ కొనుగోలు చేయడం జరుగుతుంది. మనం ప్రస్తుతం ఇక్కడనే గోల్డ్ షాప్లో ఉన్నాం. ఒకసారి గోల్డ్ షాప్లలో రద్దీ ఏ విధంగా ఉంది, కస్టమర్స్ బంగారంని ఈరోజు అధిక సంఖ్యలో కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం ఒకసారి విజువల్స్లో చూసుకుందాం. షాప్ మొత్తం కూడా కస్టమర్తో నిండిపోయింది. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం కస్టమర్తో. మీ మీ పేరేంటండి?
రూప అండి, రూప స్వరూప.
ఓకే, చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి అక్షయ తృతీయ రోజు
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి కొంటున్నామండి.
ఏంటి అసలు అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలి అనే దానికి ఉన్న నమ్మకం ఏంటి?
మా నమ్మకం అంటే ఈరోజు లక్ష్మీదేవికి సంబంధించిన రోజు కనుక ఈరోజు బంగారం కొంటే రోజు రోజుకి వృద్ధి చెందుతుందని చెప్పేసి మా యొక్క నమ్మకం.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ షాప్లో బంగారం కొనుగోలు చేస్తారు?
మినిమము ఒక టెన్ ఇయర్స్ నుండి తీసుకుంటున్నామండి.
ఇక్కడే తీసుకుంటారు.
ఇక్కడే తీసుకుంటున్నాము. గోల్డ్ సిల్వర్ అయితే కంపల్సరీ తీసుకుంటాం.
ఎట్లుంది బంగారం రేట్, ఏ విధంగా ఉంది సార్?
ఈసారి అయితే కొంచెం ఎక్కువనే ఉంది, బట్ డెబ్బై మూడు వేలు ఉందండి ఈరోజు బంగారం ధర. బంగారం ధర పెరిగినా కానీ ఒక వే మేము కొంచెం ఇక బంగారము కొనాలన్న ఉద్దేశంతో మా యొక్క నమ్మకంతో తీసుకున్నాము.
ఓకే, అక్షయ తృతీయ అని చెప్పేసి కొనుగోలు చేశారు.
అక్షయ తృతీయ అని చెప్పేసి తీసుకున్నాము.
Thank you అండి. చూసారుగా, అక్షయ తృతీయ అని చెప్పేసి గోల్డ్ రేట్ ఎక్కువ ఉన్నప్పటికి కూడా బంగారం కొనుగోలు చేశారు. గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ షాప్లోనే బంగారం కొనుగోలు చేయడం అనేది జరుగుతుందంట కస్టమర్. మరికొందరితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మీరు ఓకే, ఎన్ని గ్రాముల బంగారం కొనుగోలు చేశారు ఈరోజు?
అలేఖ్య. టూ గ్రా టూ గ్రామ్స్ అండి కొంటున్నాము. వెన్ అవును, స్పెషల్ అన్నట్టు తీసుకోవడానికి వచ్చాం.
అక్షయ తృతీయ రోజు కొనడం కోసం వచ్చారు. ఓకే, ఎలా ఉంది ప్రైస్, ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
నేను టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నా, పెళ్ళి అవ్వక ముందు నుంచి వస్తున్నాం.
ఇక్కడనే తీసుకుంటారా?
అవును, రుద్రం నుంచి వస్తాం. బోధన్.
అక్షయ తృతీయ రోజు బంగారం ఎందుకు కొంటారండి?
లక్ష్మీదేవి వస్తుంది అన్నట్టు కొంటామండి.
ఓకే, thank you అండి. ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి?
మేము వినాయక నగర్ నిజామాబాద్ నుండి వచ్చాం మేడం.
ఈరోజు బంగారం కొనడానికి ఎందుకు వచ్చారు?
అక్షయ తృతీయ అని కొనుక్కునడానికి వచ్చినాం మేడం.
తీసుకున్నారండి? గోల్డ్ ఎంత తీసుకున్నారు?
హాఫ్ గ్రామ్ అచి అర్ధ తులం మేడం.
ఓకే, ఎట్లుంది ప్రైస్, ఎట్లుంది?
థర్టీ సిక్స్ ఉంది మేడం. అది అర్ధ తులంకి థర్టీ ఫైవ్ ఉంది, తులంకి సెవెంటీ టూ ఉంది మేడం.
ఓకే, అక్షయ తృతీయ అని తీసుకున్నారా, ఏదైనా ఫెస్టివల్ కోసం తీసుకున్నారా గోల్డ్?
అక్షయ తృతీయ ఫెస్టివల్ కోసమే మేడం.
గాంధీగంజ్ ప్రాంతంలో ఉన్నటువంటి బంగారు దుకాణాలన్నీ నిజామాబాద్ నగరంలోని ప్రతి బంగారం దుకాణం కూడా అక్షయ తృతీయ రోజు కిటకిటలాడుతుంది కస్టమర్లతోటి. ప్రతి పండుగని ఇంట్లో సెలబ్రేట్ చేసుకుంటే ఇంట్లో సెలబ్రేషన్స్ కనిపిస్తాయి, కానీ అక్షయ తృతీయ మాత్రం బంగారం గోల్డ్ షాప్లలో సెలబ్రేషన్ కనిపిస్తుంది. అధిక సంఖ్యలో కస్టమర్స్ బంగారాన్ని కొనుగోలు చేస్తున్నారు. ఈరోజు గ్రామ్ రెండు గ్రాములు కానీ వారి స్తోమతను బట్టి బంగారం కొనాలి అన్న నమ్మకంతో బంగారం కొనుగోలు చేయడానికి అధిక సంఖ్యలో కస్టమర్లతో ఈ ఈరోజు ఏదైతే గోల్డ్ షాప్లన్నీ కిటకిటలాడుతున్నాయి, మనం విజువల్స్లో చూస్తున్నాం, షాపులు మొత్తం నిండిపోతున్నాయి కస్టమర్లతో అని చెప్పుకోవచ్చు. చెప్పండి సార్, బంగారం ధర ఏ విధంగా ఉంది ఈసారి అక్షయ తృతీయ రోజు?
ముందుగా కే సిక్స్ ప్రజలకు అక్షయ తృతీయ శుభాకాంక్షలు మా అసోసియేషన్ తరఫున. ఈ కాలం లోపల బంగారం కొనాలంటే చాలా భయంకరంగా పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈరోజు పోయిన నెల లోపల అరవై వేల ఉన్న బంగారం ఈరోజు డెబ్బై ఏడు వేలకు చేరుకొని ఈరోజు డెబ్బై మూడు దగ్గర ఆగింది. దానికోసము కస్టమర్లు, వినియోగదారులు బంగారం కొనాలంటే చాలా ఇబ్బంది పడుతున్న మాట అయితే అందరికి తెలిసిన విషయమే.
ఓకే సార్, అక్షయ తృతీయ రోజు ప్రతి ఒక్కరు బంగారం బంగారం కొనాలని చెప్పి షాప్కి వస్తుంటారు. ఈసారి కస్టమర్స్ ఏ విధంగా ఉన్నారు ఏ లాస్ట్ ఇయర్ కంటే?
ఈసారి లాస్ట్ టైం కంటే అంతే ఇంచుమించుగా అంతే ఉన్నది. ఇంకా కాకపోతే ఈ ఈసారి ధర ఎక్కువ ఉండట్లే, ఇంకా కొద్దిగా కస్టమర్లు తక్కువనే ఉన్నారని అనుకోవాలా. ఇప్పుడు ఎండ మళ్ళా ఈ మధ్య లోపల ఎండ కూడా ఎక్కువ ఉండట్లా, మధ్యాహ్నం రాలేకపోతున్నారు. ఈవినింగ్ ఏమన్నా పెరిగే ఛాన్స్ ఉండొచ్చు అని అనుకుంటున్నాం.
ఓకే సార్, ఓకే చూసారుగా ఎండ ఎక్కువ ఉండడం వల్ల కూడా కస్టమర్స్ కొంచెం రావట్లేదు. అదేవిధంగా బంగారం రేటు కూడా ఎక్కువ ఉంది. ఎక్కువ కస్టమర్స్ లేరు, కానీ లాస్ట్ టైం లానే ఈసారి కూడా కస్టమర్స్ ఉన్నారు, బంగారం కొనుగోలు చేస్తున్నారు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. చూసారుగా గాంధీగంజ్ రో ఏరియాలో ఉన్నటువంటి గోల్డ్ షాప్లన్నీ కస్టమర్తో కిటకిటలాడుతున్నాయి. అక్షయ తృతీయ రోజు అధిక సంఖ్యలో ఎండలు ఉన్నప్పటికీ కూడా ఎండాకాలం అయింది. ఎండ ఉదయం పది గంటల నుంచే సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఎండ దంచి కొడుతున్నా కూడా అక్షయ తృతీయ రోజు బంగారం కొనుగోలు చేయాలని చెప్పేసి ఎండలో కూడా కస్టమర్స్ వచ్చి కొనుగోలు చేస్తున్నారు. షాపులన్నీ నిండుగా కటి కిటకిటలాడుతున్న దృశ్యాలను మనం కూడా చూసాము. ఇది అక్షయ తృతీయ రోజు ప్రత్యేకమైన స్టోరీ. మరో స్టోరీతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్. కెమెరామెన్ నాగరాజ్తో సంధ్య.